Telugu Katha Vintara ఛానల్కి స్వాగతం. బ్రాహ్మణుడు తన అల్లుడైన నక్కబావ దగ్గరికి వెళ్ళి, నువ్వు పాపం నీ ధర్మమా అంటూ నాకు రత్నాల దానిమ్మ చెట్టు ఇచ్చావే గాని నాతో ఆ రహస్యం చెప్పకపోతివి. నన్ను శెట్టి కంసాలి కలిసి చాలా ద్రోహం చేశారు. మళ్ళీ ఎప్పట్లాగే మేమంతా తిండికి అల్లాడవలసి వచ్చింది. నీకు పుణ్యం ఉంటుంది, మాకు రత్నాలు వద్దు, కెంపులు వద్దు, ఎంత తిండికి లోపం లేకుండా చేద్దు అని బతిమాలుకున్నాడు. నక్కబావ ఆలోచించి, మీకు విలువ తెలియని ఉపకారం చేయడం నాదే తప్పు. ఈసారి చట్టి పట్టుకుపోండి. దీని మూత తెరిచినప్పుడల్లా మీకు కావలసిన ఆహారము, వంటకాలు సిద్ధంగా ఉంటూ ఉంటాయి అని మామగారికి ఒక చట్టి ఇచ్చింది. బ్రాహ్మణుడు సంతోషించి ఆ చట్టి పట్టుకుని ఇంటికి వెళ్ళాడు. చట్టి మూత తెరవగానే అందులో కమ్మగా తయారైన కూరలు, పప్పులు, పచ్చళ్ళు, భక్ష్యాలు సిద్ధంగా ఉన్నాయి. బ్రాహ్మణుడు సంసారానికి ఆకలి బాధ తీరింది. కొంతకాలం గడిచాక బ్రాహ్మణుడి భార్యకు ఒక ఆలోచన తట్టింది. మనకు లేనప్పుడు ఒకరికి పెట్టింది లేదు. అల్లుడి గారి దయ వల్ల మనకింత తిండి దొరికింది. ఇప్పుడైనా నలుగురిని పిలుచుకుని ఇంత అన్నదానం చేసుకోకపోతే ముందు జన్మకు పుట్టవద్దా, వండాలా పెట్టాలా, అన్నిటికీ చట్టి ఉండే అని తన మొగుడి చేత ఊరందరినీ భోజనాలకు పిలిపించింది. పేద బ్రాహ్మణుడు ఊరందరికీ సంతర్పణ చేస్తున్నాడంటే అందరికీ ఆశ్చర్యం కలిగింది. ధనికుల దగ్గర నుంచి తేరగా తిందామని వచ్చారు. పొయ్యిలో నిప్పు రాజేయకుండా చట్టి మూత తీసి ఊరందరికీ షడ్రసోపేతంగా ఎక్కి తొక్కినట్టు తిండి పెట్టాడు బ్రాహ్మణుడు. అంతేగాక వచ్చిన అతిథులందరికీ చట్టి మహత్తు చెప్పి దాన్ని తనకిచ్చిన తన అల్లుడి గొప్పతనం కూడా వేణోళ్ల అందరి ముందు పొగిడాడు. బ్రాహ్మణుడి సంతర్పణలో భోంచేసిన వాళ్లలో రాజుగారింట భోజనాలు చేసిన గొప్పవాళ్లు ఉన్నారు. వాళ్ళు రాజుగారి దగ్గరికి పోయి, మహారాజా, ఏమని చెప్పం, మన ఊళ్ళో ఉన్న ఒక బీద బ్రాహ్మణుడి దగ్గర ఒక చట్టి ఉంది. దాని మూత తీసినప్పుడల్లా అందులో నుంచి అద్భుతమైన వంటకాలు వస్తాయి. వాటి ముందు నలభీమ పాకాలెందుకు? అది నిజంగా తమ బోటి ప్రభువుల దగ్గర ఉండదగిన చట్టి గాని పేద బ్రాహ్మణుడి దగ్గర ఉండదగినది కాదు. ఆ బ్రాహ్మణుడు రోజు సంతర్పణలు చేయగలడు. అప్పుడు మీ విందులకెవరు వస్తారు అని చెప్పారు. రాజు వాళ్ళ మాటలు వెంటనే నమ్మకుండా బ్రాహ్మణుడి ఇంటికి చట్టిని చూడ్డానికి స్వయంగా బయలుదేరి వెళ్ళాడు. తాను విన్న దానిలో అబద్ధమేమీ లేదని తెలుసుకుని రాజుగారు తన నౌకర్ల చేత బ్రాహ్మణుడి చట్టిని తన వెంట తీసుకువెళ్లాడు. మళ్లీ బ్రాహ్మణుడు యథాస్థితికి వచ్చాడు. రెండో పూట తిండికి లేదు. ఊళ్ళో వాళ్లకు సంతర్పణ చేయమన్నందుకు భార్యను తిట్టాడు. భార్య మాట విన్నందుకు తనను తాను తిట్టుకున్నాడు. ఊళ్ళో అందరికీ ఈ విషయం తెలిసింది. నిన్న గొప్పగా అందరికీ విందు చేశాడు, ఇవాళ మింగమితుకులేదు అని అందరూ బ్రాహ్మణుని చూసి నవ్వుకుంటున్నారు. ప్రపంచానికి కృతజ్ఞత లేదు. తప్పేది లేక బ్రాహ్మణుడు మళ్లీ అల్లుణ్ణి వెతుక్కుంటూ బయలుదేరాడు. నక్కబావి దారిలో బ్రాహ్మణుని కలుసుకుని సమాచారమంతా విని, మామగారు, మీకంటే వెర్రి బ్రాహ్మణుణ్ణి నేనెక్కడా చూడలేదు. తినడానికింత ఉన్నప్పుడు నెమ్మదిగా ఉండక మీకీ సంతర్పణలు గొప్పలు ఎందుకు? అయిందేదో అయిపోయింది. ఈసారి ఇంకో చట్టి ఇస్తాను. దాన్ని పట్టుకెళ్ళి మీకు అపకారం చేసిన వాళ్ళందరినీ శిక్షించి మీ సొమ్ము రాబట్టుకోండి. ఈ చట్టిలో తాడు కర్ర ఉన్నాయి. మూత తీసినప్పుడల్లా అవి పైకొచ్చి మీరు కట్టివేయమన్న వారిని కట్టివేసి కొడతాయి అని చెప్పింది నక్కబావ. బ్రాహ్మణుడు ఆ చట్టిని భుజాన పెట్టుకుని వీధిలో నుంచి వస్తూ కనపడ్డ వారినల్లా ఒక చట్టి పోతే ఇంకో చట్టి అని చెప్తూ ఇల్లు చేరుకున్నాడు. మర్నాడు బ్రాహ్మణుడు మళ్లీ ఊరంతా తిరిగి, మీరంతా మా ఇంటికి దయచేయాలి, మా కొత్త చట్టి ప్రభావం చూసి తీరవలసిందే కాని చెప్పనలవిది కాదు అని పిలిచి వచ్చాడు. వెనకట్లాగే ఊరంతా బ్రాహ్మణుడింటికి వచ్చారు. బ్రాహ్మణుడి ఆహ్వానం అందుకుని రాజుగారు కూడా వచ్చారు. అందరూ పంక్తులు తీరి కూర్చున్నారు. రాజుగారికి ఉన్నతాసనం వేశారు. బ్రాహ్మణుడు చట్టి తెచ్చి మధ్య పెట్టి మూత తీసి అందరికీ తిన్నన్ని వడ్డించు అన్నాడు. వెంటనే చట్టిలో నుంచి అంతులేని తాడు బయటకు వచ్చి అందర్నీ గట్టిగా కట్టేసింది. కర్ర వచ్చి ఒక్కొక్కరినే చచ్చేట్టు కొట్టసాగింది. అందరూ కుయ్యో మొర్రో అని ఏడవసాగారు. రాజుగారి వంతు వచ్చినప్పుడు బ్రాహ్మణుడు, నా చట్టి నాకిస్తావా అని అడిగాడు. దెబ్బల బాధకు తట్టుకోలేక రాజుగారు వెంటనే తన భటుల్ని పిలిపించి చట్టి బ్రాహ్మణుడికి ఇప్పించాడు. శెట్టి వంతు వచ్చింది. కర్రను చూస్తుండగానే శెట్టి పై ప్రాణాలు పైనే పోయాయి. నా రత్నాల రాసులన్నీ నాకు తిరిగి ఇచ్చేస్తావా అన్నాడు బ్రాహ్మణుడు. శెట్టి ఇస్తాను బాబోయ్ అని ఏడ్చాడు. కంసాలిని కూడా బ్రాహ్మణుడు శిక్షించి తనను దోచుకున్న వారికి, వేళాకోళం చేసిన వారికి కూడా బాగా బుద్ధి చెప్పాడు. బ్రాహ్మణుడు కష్టాలు గట్టెక్కాయి. ఇప్పుడు బ్రాహ్మణుడు పూరిగిడిసెలో ఉండడం మానేసి అష్టైశ్వర్యాలతో తులతూగుతున్నాడు. అయితే బ్రాహ్మణుడికి ఒక అనుమానం తట్టింది. మనకింత ఉపకారం చేసిన అల్లుడు సామాన్యమైన నక్క కాదు, ఇందులో ఏదో రహస్యం ఉండాలి, అదేమిటో తెలుసుకుందాం అని బ్రాహ్మణుడు తన కుటుంబంతో సహా నక్కబావ ఉండే చోటు వెతుక్కుంటూ బయలుదేరాడు. నక్కబావ ఉంటున్నది ఒక రహస్యమైన గుహ. బ్రాహ్మణుడు సకుటుంబంగా అక్కడికి వెళ్ళాడు. అది వరకల్లా తన ఇల్లు తెలియకుండా దాచిపెట్టిన నక్కబావకు ఇప్పుడు మామగారి మీద అభిమానం కలిగి గుహ లోపలికి తీసుకుపోయింది. గుహ లోపల పెద్ద భవనం ఉంది. అంతటా దీపాల వెలుగులు వెలుగుతున్నాయి. ఎక్కడ చూసినా రత్నాలే. ఇది చూసి అందరూ ఆశ్చర్యపడ్డారు. నక్కకు ఇటువంటి ఇల్లు ఎట్లా వచ్చింది ఎవరికీ తెలియదు. అయితే నక్కబావ రహస్యం బ్రాహ్మణుడి కడసారి కూతురు కనిపెట్టింది. అతనొక రాజకుమారుడు. అతనికి నక్కలాగా సంచరించటం సరదా. అందుచేత బయటికి వచ్చినప్పుడు నక్క శరీరంలో పరకాయ ప్రవేశం చేసి తిరుగుతూ ఉంటాడు. తన గుహలోకి వెళ్ళినప్పుడు మామూలు మనిషిలాగా అయిపోయి నక్క శరీరాన్ని భద్రంగా దాస్తూ ఉంటాడు. ఇది కనిపెట్టి బ్రాహ్మణుడి ఆఖరి కూతురు తన బావగారు స్నానం చేస్తూ ఉన్న సమయంలో నక్క శరీరాన్ని కాస్త కాల్చివేసింది. అంతటితో నక్కబావ కథ కంచికి వెళ్ళింది. మనం ఇంటికి వెళ్ళిపోదాం. ఇంతటితో మన నక్కబావ కథలు ముగిశాయి. ఇలాంటి మరెన్నో కథలు వినాలనుకుంటే telugu katha vintara ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం.